ఆసియా కప్ భారత్ గెలుచుకోవడంతో తిరుపతిలో స్థానిక ప్రజలు, bjp నాయకులు సంబరాలు చేసుకున్నారు. జాతీయ పతాకాలు చేతపట్టి bjp రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి, కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు.
ఆసియా కప్ మన భారత్ గెలుచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా స్థానిక గోవిందరాజుల గుడి దక్షిణ మేడ వీధిలో స్వీట్లు పంచి జాతీయ పతాకాలతో సంబరాలు చేసుకున్నాము. ఈ ఏది మన భారత్ అన్ని రంగాల్లో ముందుండడానికి ఇదే ఉదాహరణ. ఇట విద్యలో కానీ అలాగే క్రీడల్లో కానీ అన్నీ అన్ని ఏ విధమైన దాంట్లో కూడా భారతే గెలుస్తుంది. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ కప్పు గెలవడానికి ప్లేయర్లు, క్రికెట్ ప్లేయర్లు బాగా ఆడిన దానికి వారికి అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.
ఆయాసంగా కొట్టేస్తే మజా ఉండదని చెప్పి మ్యాచ్ని చివరిదాకా తీసుకొని వచ్చి ఎంతో అద్భుతమైనటువంటి విజయం సాధించారు. తిలక్ వర్మకి, శివం దూబేకి వీళ్ళిద్దరు వేసినటువంటి చేసినటువంటి బ్యాటింగ్ అద్భుతం అద్భుతం. దాని ముందు శాంసంగ్ కూడా, సంజు శాంసన్ కూడా చక్కని పార్ట్నర్షిప్ ఇచ్చాడు. ఇరవైకే మూడు వికెట్లు పడితే యాభై రెండు యాభై ఏడు రన్ల పార్ట్నర్షిప్ ఇచ్చాడు. దాని తర్వాత శివం దూబే, తిలక్ వర్మ అద్భుతమైనటువంటి బ్యాటింగ్తో పాకిస్తాన్ అనే కుక్కలకి, సారీ క్షమించాలి వాడేందుకు, పాకిస్తాన్ అనే వారికి, వారిని ప్రేమించే ఎదవలకి అందరికీ కూడా ఒక మజా లాంటి గుండుపాటు లాంటి మ్యాచ్నిచ్చి ప్రపంచం మొత్తానికి మంచిని కోరుకునే ప్రతి ఒక్కరికి, మంచి క్రీడాకారులకి ఒక పసందైనటువంటి ఆటను ఇచ్చారు. ఇది చాలా అద్భుతమైనటువంటి క్రీడా విధానం. మైదానం సింధూర్లో, ఆపరేషన్ సింధూర్లో ఏ విధంగా అయితే సోల్జర్స్ విరుచుకుపడ్డారో, సైలెంట్గా వాళ్ళు పని కానిచ్చారో, అదే విధంగా ఆపరేషన్ క్రీడా మైదాన్లో క్రికెట్ ఆటలో చిత్తు చిత్తుగా పాకిస్తాన్ని చెత్త చెత్తగా కొట్టినటువంటి మన భారత జట్టు సూర్యకుమార్ యాదవ్ సేనాకి, సూర్యకుమార్ యాదవ్ సేనాకి, భారత్ మాతాకి.
ఈరోజు భారతీయులు ఎంత గర్వంగా చెప్పుకుంటారంటే అంత గర్వంగా చెప్పుకుంటారు. ఎందుకంటే గతంలో వాళ్ళు ఎన్నో క్రీడలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడ మనం గెలవలేరని వాళ్ళు ఎన్నిసార్లు ఫెయిల్యూర్ అవుతారో ఈరోజు నిదర్శనం అదే. మన తెలుగు బిడ్డ తిలక్ వర్మ మనకు ఈరోజు భారతదేశానికి ఒక మంచి బహుమతి ఇచ్చినాడు. అందులో ఈరోజు మన సంజు శాంసన్ అన్న చెప్పినట్టు రెండు సిక్స్లు ఒక ఫోర్తో అద్భుతమైన పార్ట్నర్షిప్తో ముందుకు వచ్చాడు. ఇదే విధంగా భారతదేశం ఎప్పుడు ముందంజలో పోతుందే కానీ ఈ పాకిస్తాన్ లుచ్చాగాలకి తల ఉంచే పరిస్థితి ఉండదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.